బయట డిస్టర్బెన్స్గా ఉంది. ఇంట్లోకి వెళ్ళి చేద్దామా?
వద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ట్యూస్డే మార్కెట్ ఏం కొన్నామో ఇప్పుడు చూపిస్తాను.
మంగళవారం మార్కెట్.
మంగళవారం మార్కెట్ వాళ్ళకి తెలుసు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అలాగే sunday santha లో కూడా కొన్ని కొన్నాం.
ఇదిగో,
అది ఎక్కడ కొన్నాం?
ఇది కూడా ట్యూస్డే మార్కెట్లో సోప్ది. ఇంకా ఈ సండే మార్కెట్లో కొన్నాను రిబ్బన్స్, వైట్ రిబ్బన్స్
స్కూల్కి వేసుకోవడానికి.
స్కూల్కి. అమ్మకి రాదు సోది. స్టిక్కర్ ప్యాకెట్స్, ఈ కలర్ఫుల్ స్టిక్కర్ నాకు, ఇది అమ్మకి.
బయట డిస్టర్బెన్స్గా ఉంది. ఇంట్లోకి వెళ్ళి చేద్దామా?
వద్దు,
బయట డిస్టర్బెన్స్ లేనప్పుడు బయట చేద్దాం.
వాయిస్ తీసేయచ్చు.
వాయిస్ తీస్తే మళ్ళీ వాయిస్ ఓవర్ అవ్వడం కష్టం.
ఇవ్వులే,
పెద్ద మాట అన్నాడు సరాడు.
మొత్తం అన్నీ ఐటమ్స్ చూపించి వాయిస్ ఓవర్ అవ్వాలి కదా. వాయిస్ ఓవర్ అవ్వద్దు, డైరెక్ట్గా చేసేద్దాం.
ఒరిజినల్ వాయిస్తోనా చేద్దాంలే.
లోపలికి వెళ్ళి చేద్దాం.
ఈ నాకు ఇక్కడ కూర్చోవడం బాగుంది సెటప్.
మళ్ళా వచ్చి కూర్చుందాము, లోపల వీడియో చేసి వచ్చి.
మరి ఇప్పుడు సెటప్ అంతా ఎందుకు చేసావు?
పాలు పెట్టు ఒకసారి, పాలు పెట్టు.